హాయ్ అండి, welcome to Raviteja matchings and sarees. ఈరోజు మళ్ళీ మీ ముందుకు కొత్త ఐటెంతో వచ్చానండి. వీడియో అయితే అందరు చూస్తున్నారండి, సబ్‌స్క్రైబ్ చేయట్లేదు. సబ్‌స్క్రైబ్ చేస్తే ఏమవుతుందంటే తొందరగా నా వీడియో మీ దగ్గర రీచ్ అవుతుంది, ఏదైనా అప్డేట్ ఉన్నా మీకు రీచ్ అవుతుంది. సో ఖచ్చితంగా అందరు సబ్‌స్క్రైబ్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్ అండి, నేను ఈరోజు పెన్ కలంకారీ తీసుకొచ్చానండి. ఇది ఆన్‌లైన్ కానీ ఆఫ్‌లైన్ కానీ చాలామంది అడిగిన ఐటమ్ ఇది. బయట స్టోర్స్లో అంతా 700, 800, 600 అట్లా రేంజెస్లో అమ్ముతున్నారు. కానీ మన కస్టమర్ల కోసం నేను ఫ్రెండ్లీ బడ్జెట్లో తీసుకొచ్చాను. అంచు చూడండి, బార్డర్ కూడా జరీ బార్డర్ వస్తుందండి. అండ్ డిజైన్ చూడండి ఒకసారి ఎంత క్లియర్గా ఉందో, ఎంత నీట్గా ఉందో. అండ్ ఫ్యాబ్రిక్లో కూడా మనకు జరీ లైన్స్ వస్తాయండి, సెల్ఫ్ జరీ లైన్స్. మీకు దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్స్ అండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుందండి. క్లాసీ లుక్ అండి. ఫంక్షన్ వేరేగా చాలా బాగుంటుంది. దీన్ని క్రాప్ టాప్స్గా, లాంగ్ ఫ్రాక్స్గా, శారీస్గా, డిజైనర్ శారీస్గా యూస్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. అండ్ బార్డర్ కూడా చాలా బిగ్ బార్డర్ వస్తుందండి. దానివల్ల లాంగ్ షార్ట్ నుంచి టాప్ ఎండ్ లాగా కనిపిస్తుంది అసలు డిజైన్ కూడా. మీకు ఏదైనా నచ్చితే పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. All over India courier facility ఉంటుందండి మన దగ్గర. ఓన్లీ రిటైలే కాదండి, హోల్సేల్గా కూడా మేము సప్లై చేస్తూ ఉంటాం. ఏదైనా బొటిక్ వాళ్ళు ఎవరికైనా ఏదైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.